హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏం లేదండి, క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి కదా పిల్లలకి, అందుకోసమని మా సొంత ఊరు, మా నేటివ్ ప్లేస్కి వచ్చాము. అక్కడైతే అసలు పువ్వులు, మల్లెపూలు అయితే ఎంత బాగున్నాయంటే అసలు మాటల్లో చెప్పలేను. గులాబీ చెట్టుకైతే గులాబీ పువ్వులు ఎన్ని అంటే ఒక్కొక్క మండకి 5, 6, అది మొత్తం ఒకటే చెట్టు అండి. ఒక్క చెట్టుకే దాదాపు ఒక 200-300 పువ్వులు ఉంటాయి కావచ్చు. అన్నీ ఎంత విరగగాసాయి, అసలు అక్కడ నుండి కదలాలనిపించలేదు. గులాబీ చెట్టు దగ్గర నుండి అయితే అన్ని పువ్వులు. వింటర్ సీజన్ కాబట్టి మంచి చిగుర్లు వచ్చి చాలా అంటే చాలా వచ్చాయి పువ్వులు. చూడండి, ఒక్కొక్క దానికి 5, 6 అట్లా అంత బాగా పూసాయి రోజ్ ఫ్లవర్స్. మొత్తం ఒకటే చెట్టు కంప్లీట్గా. అలాగే మల్లె చెట్టు కూడా అసలు ఇక నాకు వాటిని చూస్తే అయితే మొత్తం తెంపేసుకున్నా అల్లుకోవడానికి. ఇంకా మనకు సిటీలో అందుబాటులో ఉండే అన్నీ ప్రతిదీ కొనుక్కోవడమే కాబట్టి. ఇది కంది పొద, కంది చెట్టు ఎంత బాగా వచ్చింది అని అంటే కాయ అసలు ఒక్కొక్క మండకి ఇట్లా మొత్తం వంగిపోయి ఆ బరువుకి, కాయల బరువుకి అన్ని కందికాయలు కాశాయి. మనకి సిటీలో అంటే ప్లేస్ ఉండదు కాబట్టి అన్నీ మనం మార్కెట్లోనే తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ ఊర్లలో అయితే ప్రతి ఒక్క పండక్కి, సీజన్కి సంబంధించి ఎప్పటికప్పుడు మనం ఇంట్లోనే, బయట అమ్మడానికి కాకుండా మన ఇంట్లో వరకు మాత్రం మనం ప్లేస్ ఉంటే చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ కంది చెట్లు కానివ్వండి, పూల చెట్లు కానివ్వండి, పండ్ల చెట్లు, జామ చెట్లు కానివ్వండి, ఇవన్నీ అయితే మా దగ్గర చాలా అంటే చాలా బాగా ఉంటాయి. బయట కొనాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. అట్లా చూడండి, ఇట్లా చెట్లు, కొంచెం కంది చెట్లు పెట్టడం జరిగింది. ఇవన్నీ అసలు ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి నాకు పోయిన తర్వాత రావాలనిపించలేదు. తర్వాత బంతి చెట్లు, బంతి పూలు ఇప్పుడు మనకి బతుకమ్మకు కానివ్వండి, బోనాలకు కానివ్వండి, దీపావళికి కానీ, నోములకు, వ్రతాలకి ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి ఈ టైంలోనే వస్తాయి కాబట్టి బంతి పూలు రెండు రకాలు, రెడ్ కలరు, ఎల్లో కలరు. ఎంత బాగా పూసాయంటే ఫ్రెష్, అంత మంచి వాతావరణం అసలు మనకు సిటీలో ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఆ పువ్వులను చూస్తేనే అసలు ఎంత సంతృప్తి అనిపించింది అని అంటే నాకైతే అసలు ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి కదలాలనిపించలేదు. నాకు అసలు చెట్లన్నా పువ్వులు, పువ్వులని కాదు, చెట్లకు సంబంధించి చాలా ఇష్టం. ఇట్లా పెట్టడం కానివ్వండి, అది ఎంత బాగా అనిపిస్తాయి. ఈ తులసి చెట్టు చూడండి, ఒక్కటే చెట్టు ఎంత బాగా మండలు వచ్చి ఎంత పెద్దగా ఉన్నది చూడండి. అంత మంచి వాతావరణం అసలు.
ఇక్కడ మనకి సిటీలో అయితే అసలు అవేవి కనిపించవు. ఆ పువ్వులన్నీ తెంపుకొచ్చుకున్నా. ఇవి చూడండి మల్లె పువ్వులు, రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ కనకాంబరాలు. అసలు నా చిన్నప్పుడు అయితే మొత్తం కనకాంబరాలే ఉండేటివి. ఇప్పుడు ఎక్కువ వీటిని యూజ్ చేయట్లేదు కానీ అసలు అప్పుడైతే ఇంత ఇంత మాలలు కట్టుకొని పెట్టుకునే వాళ్ళం మేము స్కూల్కి వెళ్ళే టైంలో. ఇది ద్రవణము, మనము పూలల్లో అల్లుకోవడానికి యూజ్ చేసే ద్రవణం ఉంది కదా, ఆ చెట్టు కూడా ఉంది మా ఇంట్లో. ద్రవణము, కనకాంబరాలు, మల్లెపూలు. రేపు ఫ్రైడే కదా, ఇక అల్లుకొని పెట్టుకుందాం అన్న ఉద్దేశంతో అన్నీ తెంపుకోవడం జరిగింది. మాల కూడా కట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్. మాల కట్టడం కూడా వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం అడ్జస్ట్ కాలేదు. ఇది నేనే మాల కట్టుకున్నా, రేపు శుక్రవారం రోజు పెట్టుకుందామని చెప్పేసి. ఆ పువ్వులను చూసిన తర్వాత నాకు అస్సలు పెట్టుకోకుండా ఉండాలనిపించలేదు. అన్నీ తెంపేసుకొని కట్టేసుకున్నా. అసలు ఆ గులాబీ పువ్వులు కానివ్వండి, కంది చెట్లు కానివ్వండి, బంతి చెట్లు కానివ్వండి, మల్లె చెట్లు కానివ్వండి, ఆ తులసి చెట్లు అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా మా భావన అయితే కొత్తిమీర, వంకాయ, పుదీనా అవన్నీ రకాల చెట్లు, దొండ చెట్లు మా ఇంట్లో ప్రతి ఒక్కటి ఉంటుందండి. Okay friends, bye.